నా బిడ్డ కోసం నేను ఎంత పోరాడుతున్నానో చూడు. ఇక్కడ మీకు నేను కుల వివక్ష చూపిస్తున్నాను, మీ కళ్ళతో చూడండి. నేను మాలోని ఎస్సీ. ఎంత ధీమాగా వచ్చి నా ఇల్లు బద్దలు కొట్టేశారు. ముగ్గురు ఆడపిల్లలతో వికలాంగ పిల్లతో రోడ్డును పడేశారు. మా ఆవిడ రెండు నెలలు పాప ఉండే ఆపరేషన్ చేయించుకుంది, దాన్ని కూడా రెక్కట్లాగేశారు. ఓన్లీ మాల ఎస్సీ. కుల వివక్ష చూపిస్తున్నాను, లేదు అన్న వాళ్ళు చూడండి. ఎక్కడ అన్యాయం జరగలేదు. కాలువలో చెరువులు కట్టున్నాయి కొట్టారు అన్నారు. ఎవడు కట్టున్నామన్నా? కాలువలు గడ్డ, చెరువులు గడ్డ, రోడ్లు గడ్డ ఎవడు కట్టలేము. శ్మశానం కూడా కాదు, శ్మశానం అని పడగొట్టేశారు అంతే. ఏ సర్వే లేదు, ఏం లేదు. మేము చేయించిన సర్వే కూడా రెండు ఎకరాల శ్మశానం, రెండు ఎకరాల పొరం బొక్కన వచ్చింది. అధికారం అలవైపు ఉంది, దానివల్ల మా జీవితాలను నాశనం చేశారు. ఈ బిల్డింగ్ కనబడుతుందన్న ఆకుల్లో సాలీలు పెద్ద బిల్డింగ్. ఎంత ఉందన్న బిల్డింగ్? ఇదే పోరంబోకులో ఇదే పోరంబోకులో నన్ను పీకి అరవై సంవత్సరాల నుంచి బతుకుతున్న మా తాత కనిపిస్తున్న నన్ను పీకి మమ్మల్ని పడేశారు. పోరంబోకు అన్న ఆయన షెడ్డు, పోరంబోకు ఆయన షెడ్డు, దాన్ని ఎవడ ముట్టుకోలే, దాన్ని ఎవడ ముట్టుకోలే. అంత పెద్ద బిల్డింగ్ ఉన్న వాడికి ఈ పోరంబోకు షెడ్డు దేనికి? ఆకులు కర్రలో పుల్లలో వేసుకుంటాకి. దానికి పోరంబోకు షెడ్డు ఆయనకి. నా బిడ్డ జీవితం బాగుపడతాదంటే పావు సెంటు ఇవ్వలేని ప్రభుత్వం. పోరంబోకు అంత పెద్ద బిల్డింగ్ ఉన్న వాడికి పోరంబోకు షెడ్డు ఒకటే. కుల వ్యవస్థ. లయన్స్ క్లబ్ ఇది పద్దెనిమిది సెంట్లలో కట్టారు దీన్ని. ఎన్ని గదులు ఉన్నాయో ఎన్ని ఉన్నాయో అన్ని చూపిస్తానన్నా. ఇదేంటన్నా ఈ షెడ్ ఏంటన్నా? ఈ షెడ్ ఏంటి? నన్ను పీకారు. నాలాగా ఉన్న ఇక్కడ వందల మంది వికలాంగులు, కుంటోలు, గుడ్డోలు, ముసలోలు, భర్త చనిపోయి షుగర్ వచ్చి పెన్షన్లతో బతికే వాళ్ళని పీకేశారు. ఈ షెడ్ ఏంటన్నా దేనికి ఉపయోగిస్తున్నారు ఈ లయన్స్ క్లబ్ వ్యక్తులు? ఈ షెడ్ దేనికి ఉపయోగిస్తున్నారు? ఈ షెడ్ దేనికి ఉపయోగిస్తున్నారు చెప్పమన్నా? పుల్లలకే పుల్లలకే నీళ్ళు బిందుకి పాత సామాన్ అంటే ఇలా షెడ్ ఉంచారన్నా, ఇది ఉంచారు. దీనికి ఉన్న విలువ నా కూతురికి లేదు, నా కూతురు జీవితానికి లేదు. దీనికి ఉన్న విలువ నా కూతురు జీవితానికి. ఇదే షెడ్ నాకుంటే నా కూతురు బతకట అక్కడ. ఇదే షెడ్ నాకుంటే.